Highly inflammable, petrol కంటే ఎక్కువ ఈ చిల్లర. వాళ్ళ అమ్మ ఆరోపణలు నోట్లో గుడ్డలకి చెక్కి ఎవరో చేశారని చెప్తున్నారు. అదంతా ఏం లేదండి. కాలిన తర్వాత లోపల నుంచి ఫ్లూయిడ్స్ అన్ని రావడం వల్ల అమ్మాయి ఏదో బట్టలు పెట్టారని అనుకుంటున్నారు. డాక్టర్స్ అంతా చూసాం. లోపల లోపల బట్టలు పెడితే ఆ బట్టలు కూడా బర్న్ అయ్యిండాలి, నోరంతా ఇది అయిండాలి. అటువంటిది ఏం లేదండి. ఫిర్యాదు వాళ్ళ తాతగారు ఇచ్చారండి. తాతగారు
సస్పిషియస్
సస్పిషియస్ డెత్ కింద, అనుమానాస్పద డెత్ కింద ఇచ్చారండి.
అనుమానాస్పద మృతి.
మృతి.
ప్రమాదవశాత్తు.
డౌట్స్.
ఊర్లో వాడిని అదుపులోకి తీసుకున్నారు, ఏదో అనుమానం కింద అని కూడా ఉంది కదా.
అనుమానాస్పదం కాదండి. వెహికల్ చెకింగ్ అప్పుడు ఆ పిల్లోడు రికార్డ్స్ అన్ని చూపించకపోతే తీసుకున్నారండి.
అంటే మన ఇక్కడ ఎవరు బయట రాత్రి
ఇదే వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్ అవన్నీ లేకపోతే చెకింగ్ లో
లేకపోతే అన్ని ఫింగర్ ప్రింట్స్ తీస్తాము, అన్ని చేస్తున్నాం.
ఫింగర్ ప్రింట్స్ అవన్నీ
మొత్తం అంతా జిల్లాలో
అంతేగాని ఈ విషయం అప్పటికి తెలియదు. జనరల్ చెకింగ్ ఉంది కదా, మళ్ళీ విజిబుల్ పోలీసింగ్ లో భాగంగా ఆ పిల్లోడు వెహికల్ చెకింగ్ లో దొరికితే రికార్డ్స్ అన్ని అడిగితే రికార్డ్స్ అన్ని చూపించేందుకు ఆ పిల్లోడిని డీటెయిల్స్ అన్ని రాసుకున్నారు.
సార్, వెహికల్ చెకింగ్ ఉంటే వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళని కూడా ఎందుకు పిలిపించారు సార్? అతని వెహికల్ ఒక్కరిని పిలిపించాలి కదా. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చారు కదా, వాళ్ళ తాత వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా వచ్చారు.
అతను అంటే నేటివ్ ప్లేస్ కాదు కదా అతను.
నేటివ్ ప్లేస్ కాదు, ఎక్కడో
వెల్దుర్తి మండలం కాబట్టి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ సిస్టర్ ఇక్కడ ఉన్నారని చెప్తే అప్పుడు వదిలేస్తారు.
సిస్టర్ అంటే ఓన్ సిస్టర్ సార్?
వాళ్ళ చిన్న కూతురు.
చిన్న కూతురు. అంటే ఈ రూమ్ కూడా గడ బయట పెట్టారంట.
లేదు, అది ఫాల్స్ అది.
లేదండి, అతనే చెప్తున్నాడు కదా వాళ్ళ తాతగారు.
తాతగారు చెప్పింది కదా.
హాఫ్ ఏరియానే ఉన్నాయి సార్.
అదే అదే ఆ మూలకు పెట్టారండి. ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ అన్ని ఆ డబ్బాలు అవన్నీ ఆ మూలకు పెట్టారు. ఆ ఫ్లేమ్స్ అక్కడి నుంచి స్టార్ట్ అయినాయి, ఇక్కడి నుంచి పోవద్దు.
అబ్బాయి స్టేట్మెంట్.
అక్కడి నుంచి ఆ డబ్బాలో నుంచి తిన్నారు కానీ టర్పెంటైన్ కానీ లీకేజ్ ఉంది. లీకేజ్ వల్ల ఇక్కడ ఈ కాయిల్ నుంచి ఫ్లేమ్స్ స్టార్ట్ అయ్యి అక్కడికి వెళ్ళాయి. అందుకని ఆ చూడండి, ఆ మూలలో ఎక్కువ ఫ్లేమ్స్ అక్కడ
అక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి ఎక్కువ, అక్కడ ఎక్కువ బ్లాక్.
అంటే అగ్గిపుల్ల ఏం గీయకున్నా కూడా మంటలు వస్తాయి సార్.
ఇది వెలిగిస్తుంది కదా.
టాటా
అది కూడా పేపర్ మీద
వైపర్స్ వస్తాయి దీంట్లో, ఆ వైపర్ నుంచి అట్రాక్ట్ అవుతుంది.
ఒక క్లిప్ బోర్డ్ మీద.
మంచం కింద ఉంది అది.
మంచం కింద ఉంది అండ్ ఒక క్లిప్ బోర్డ్ మీద చాలా పేజెస్ పైన ఉంది.
మా వాంగ్మూలం ఏమి ఇచ్చారు సార్ మీకు అబ్బాయి?
స్టేట్మెంట్ సార్ అబ్బాయి రాఘవేంద్ర.
స్టేట్మెంట్, అబ్బాయి ఇచ్చిన స్టేట్మెంట్,
రాఘవేంద్ర.
రాఘవేంద్ర.
రాఘవేంద్ర స్టేట్మెంట్ ఏమని ఇచ్చాడు?
రాఘవేంద్ర అదే డీప్ స్లీప్ లో ఉన్నాము, డీప్ స్లీప్ లో ఉన్నప్పుడు ఆల్ ఆఫ్ సైడ్ ఫ్లేమ్స్ వచ్చాయి, మేము ఫ్లేమ్స్ వచ్చేటప్పటికి లేచి బయటికి వచ్చేసినామని చెప్పారు.
సార్, మీ చుట్టుపక్కల విచారించినారు కదా, ఏం తెలుసు సార్ మీకు?
చుట్టుపక్కలకు ఎవరు ఎటువంటి కేకలు కానీ అవి కానీ వినపడడానికి లేదు, అరుపులు కానీ గొడవ జరిగిన సిమ్టమ్స్ కానీ ఎటువంటి లేవని చెప్పారండి.
టైమింగ్స్ సార్, ఏమన్నా టైమింగ్స్ ఏ టైంలో జరిగింది?
టైమింగ్స్
మనకి వచ్చిన 100 కాల్ 5.
5:10కి వచ్చిందండి మనకి. దానికంటే ముందు అంటే 4:30 4, 4:30 మధ్యలో జరిగింది.
సార్, ఆ అబ్బాయిని 108లో 7 వరకు, 7 గంటల వరకు తీసుకుపోలేదు. అంటే బయటే ఉన్నాడు అబ్బాయి.
ఏమండి
7 వరకు, 7 గంటల వరకు బయటే ఉన్నాడు. అంతవరకు తీసుకుపోలేదు 108లో. ఎందుకు అంత లేట్ అయింది సార్ అబ్బాయిది?
మాకు మార్నింగ్ మాకు 5:15కి వచ్చిందండి ఇన్ఫర్మేషన్.
మార్నింగ్ ఎంత వరకు తీసుకున్నాడు సార్? సార్, 7 వరకు పోయినాడు అబ్బాయి. అంతవరకు ఉన్నాడు కదా, ఎందుకని?
లేదు, ఇప్పుడే తీసుకున్నారు.
వీడియోలు ఉన్నాయి సార్, పట్టపగలు ఉంది.
ఆ వీడియోలు ఉండొచ్చు, నేను కాదనలేదు.
అదే సార్.
మనకు పోలీసులు మా సిఈ గారు.